అరుదైన ఘనత సాధించిన టాలీవుడ్ నిర్మాతలు, తెలుగు సినిమా స్థాయిని మరో మెట్టుకు తీసుకెళ్లిన ప్రముఖ నిర్మాతలు స్వప్న దత్ అండ్ ప్రియాంక దత్ ఇప్పుడు అంతర్జాతీయ గుర్తింపును దక్కించుకుంటున్నారు. హాలీవుడ్ రిపోర్టర్ ఇండియా వారు ఇటీవల ప్రకటించిన first women in entertainment power list లో చోటు దక్కించుకోవడం వీరి కెరియర్లో ఒక కీలక మైలురాయి. ముఖ్యంగా ఈ ప్రతిష్టాత్మక జాబితాలో స్థానం సంపాదించిన తొలి తెలుగు నిర్మాతలు వీరే కావడం టాలీవుడ్ సినిమాకే ఓ గౌరవకరమైన విషయం. స్వప్న దత్ అండ్ ప్రియాంక దత్ తమ నిర్మాణ సంస్థలు స్వప్న సినిమా ఇంకా వైజయంతి మూవీస్ ద్వారా టాలీవుడ్ కు వినూత్న కథలు అందించారు. వీరి కృషి, ఆలోచన విధానం, సినిమాల ఎంపిక అన్నీ కూడా వీరిని పరిశ్రమలో ప్రత్యేకంగా నిలబెట్టాయి. కథనానికి ప్రాధాన్యత ఇస్తూనే కమర్షియల్ మరియు కంటెంట్ ఓరియంటెడ్ సినిమాల మధ్య సమతుల్యత సాధించడం వీరి ప్రత్యేకత. ఇటీవల కాలంలో టాలీవుడ్ లో పలు బ్లాక్ బస్టర్ చిత్రాలను అందించిన ఈ అక్క చెల్లెలు ప్రతి కథను ఎంతో ప్రేమతో తెరపైకి తీసుకువచ్చారు. జాతిరత్నాలు వంటి హాస్య చిత్రాన్ని నిర్మిస్తూ కామెడీకి కొత్తదనం తీసుకురాగా, సీతారామం లాంటి క్లాసికల్ ప్రేమ కథను అందించి ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు. ఇక kalki 2898 AD వంటి science fiction visual spectacle pan India స్థాయిలో తెలుగు సినిమా రేంజ్ను పెంచే ప్రయత్నం చేస్తున్నారు. సినిమా నిర్మాణం లాంటి సవాళ్లతో కూడుకున్న రంగంలో మహిళలు తమదైన ముద్ర వేయడం చాలా అరుదు. కానీ స్వప్న అండ్ ప్రియాంక ఇద్దరు కలిసి ఆ విభాగాన్ని విజయవంతంగా నడిపిస్తూ కొత్త తరహా కంటెంట్లను ముందుకు తీసుకెళ్తున్నారు. పురుషాధిక్యమైన ఈ పరిశ్రమలో నిలదొక్కుకోవడం వీరి సమర్థతకు నిదర్శనం. ప్రస్తుతం వీరి చేతిలో మరిన్ని ఆసక్తికరమైన ప్రాజెక్టులు ఉన్నాయి. kalki 2898 AD సీక్వెల్తో పాటు కొత్త తరహా కథలను తెలుగు ప్రేక్షకులకు అందించేందుకు ప్లాన్ చేస్తున్నారు. కొత్తదనం కోసం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే భారతీయ సినిమాను గ్లోబల్ స్కేల్లో నిలబెట్టాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. స్వప్నదత్ అండ్ ప్రియాంక దత్ టాలీవుడ్ కు అందించిన విలువ అపరిమితం. సమర్థతతో, నైపుణ్యంతో కథల ఎంపికలో సరికొత్త ధోరణిని తెచ్చారు. తెలుగు సినిమా ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తున్న వీరి ప్రయాణం మరింత విజయవంతం కావాలని ఆశిద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.